హాయ్ పిల్లలు, అమ్మమ్మ ముచ్చట్లు, తోట జయంతి. పిల్లలకు చిన్న సందేశం ఇవ్వడానికి వచ్చేసాను ముందుకి. వింటారా? ఓకే. నేను చిన్నప్పుడు నిజంగా జరిగిన సంఘటన నాకు చిన్నప్పుడు. నేను 4th class చదువుతున్నాను. అప్పుడు మాకు తిరుపతిలో 3 ఎకరాల పొలం ఉన్నింది. పొలం అంటే అక్కడికి నేను ఎప్పుడు స్కూల్కు బంక్ కొట్టే దొంగ అనమాట. స్కూల్కి వెళ్ళేది కాదు చిన్నప్పుడు. ఏ సాకు దొరికితే దాంతో నిలిచిపోయేదాన్ని. ఆ రోజు పొలం కాడికి మాకు తెలిసిన అంకుల్ అక్కడికి వచ్చి ఉన్నాడు. ఆడ పొలంలో వరి కోస్తా ఉన్నారు. ఆయనకు మధ్యాహ్నం భోజనం తీసుకెళ్ళాలి, క్యారియర్. ఆ క్యారియర్ తీసుకెళ్ళాలనుకొని, అమ్మ జయంతి నువ్వు తీసుకెళ్తావా అనింది మా అమ్మ. నేను తీసుకెళ్తానమ్మా, నేను స్కూల్కి వెళ్ళనులే, నేను తీసుకెళ్తాను పొలం కాడికి అంకుల్కి క్యారియర్ అని చెప్పి నేను క్యారియర్ తీసుకొని పొలం కాడికి వెళ్ళా. పొలం కాడికి వెళ్ళేకాడికి వాళ్ళు పొలం లాస్ట్లో వరి కోస్తూ ఉన్నారట, అందరు ఎవ్వరు లేదు అక్కడ. సరే నేను వెళ్ళి క్యారియర్ అక్కడ పెట్టేసి అక్కడే కూర్చొని ఉన్నానన్నమాట. కూర్చొని ఉండేకాడికి ఎదురుగా మా కాపలా ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ పొలంలో వరి కోస్తున్నారు. వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి పొన్నాలనే అమ్మాయి కూడా ఉన్నింది అక్కడ, ఉన్నింది చిన్న అమ్మాయి, నా వయసు అమ్మాయి, చిన్న అమ్మాయి ఉన్నింది అక్కడ. నేను వెళ్ళి క్యారియర్ పెట్టేసి అట్లా ఉంటే దాహం వేసింది అనమాట నాకు. దాహం వేస్తే నేను అక్కడ మా పొలం దగ్గర ఆ షెడ్ దగ్గర పక్కన పెద్ద బావి ఉండేదన్నమాట. ఆ పెద్ద బావి ఇంకా వాటర్ పెట్టడం లేదు కదా, నిండిపోయింది అనమాట. బావి నిండికి నీళ్ళు నింది. దాహం వేసేకాడికి బావిలో నిండికి నీళ్ళు ఉంది కదా, వెళ్ళి తాగేసి వస్తాము అని ధైర్యంగా వెళ్ళి అది రాళ్ళు అనమాట, ఒక దాని కింద ఒకటి, ఒక దాని కింద ఒకటి, ఒక 3 రాళ్ళే, 1 2 3. ఆ మూడో దాని దగ్గర నిండికి నీళ్ళు, మధ్యలో పైప్ అనమాట, మిషన్ పైప్, వాటరు పొలానికి వెళ్ళాలి కదా, అలాంటి పైపు ఉన్నింది అనమాట. ఆ పైపు ఉండి నేనేం చేశానంటే ఆ ఫస్ట్ మెట్టు, సెకండ్ మెట్టు రాకి, థర్డ్ దిగి నీళ్ళు తాగాను. నీళ్ళు తీసుకొని తాగేసి బావి పైకి వచ్చేసాను. వచ్చేసాక కొంచెంసేపు ఆ పిల్ల నేను ఆడుకున్నాం. ఆడుకున్నాక మళ్ళా దాహం వేసింది నాకు. దాహం వేసేకాడికి సరే ఇంతకుముందు వెళ్ళి తాగినాం కదా, మళ్ళా తాగుతాంలే, ఏమి భయం ఏముందిలే అని చెప్పి మళ్ళా దిగాను. మళ్ళా దిగి ఒక step, second step, third step నిలబడి వాటర్ తాగాను. ఇట్లా వాటర్ తాగడంతో ఇట్లా లేసేటప్పుడు వెనకాతల నా ఈపు ఆ రాయి కొట్టుకొని అటే బావిలో పల్టీ వేసేసాను. పల్టీ వేసేకాడికి భయం వేసింది. భయం వేసి అమ్మ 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 అనుకుంటూ రాళ్ళు పట్టుకుంటా జారిపోతుంది. ఎలాగో ఇంకొక రాయి పట్టుకొని, పెద్ద రాయి పట్టుకొని పైకి వచ్చేసాను అనమాట. పైకి వచ్చి భయం వేసింది. పైకి వచ్చేసి నా డ్రెస్ అంతా ముద్ద అయిపోయింది. ఆ ముద్ద అయిపోయిన డ్రెస్ అంతా పిండుకొని ఆరబెట్టుకునేసి డ్రెస్ వేసుకునేసి ఆ అంకుల్తో, అంకుల్ నేను వెళ్తున్నాను మీరు భోంచేయండి అని చెప్పి అతనికి వెళ్ళి ఆ పొలం కాడ లాస్ట్కి వెళ్ళి చెప్పేసి క్యారియర్ అక్కడ ఉంచేసి నేను ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసి మా నానమ్మతోటి మా పెద్దమ్మతోటి అమ్మతోటి నేను వెళ్ళను ఇంకా మేట పొలం కాడికి, నేను వెళ్ళనమ్మా ఇంకా మేట వెళ్ళను నేను పొలం కాడికి అనేసి నాలుగైదు మాటలు చెప్పేకాడికి, ఎందుకు జయంతి పొలం కాడికి వెళ్ళనంటా ఉంది, ఎందుకు వెళ్ళనంటా ఉంది, ఏమన్నా అక్కడ దెయ్యం కనపడిందా, గాలి కనపడిందా, ఎందువల్ల భయపడింది, ఏదైనా పాము ఏమన్నా కనపడిందా అనేసి, సరేలే మరుసటి రోజు నేను తీసుకెళ్తాలే అని చెప్పి మరుసటి రోజు మా అమ్మ తీసుకెళ్ళింది పొలానికి. అతనికి మా అంకుల్కి క్యారియర్ భోజనం తీసుకెళ్ళేకాడికి ఈ పొన్నాలనే అమ్మాయి మా అమ్మ వచ్చేకాడికి ఆ పాప అనుకొని, మో నీ కూతురు బావిలో పడిపోయింది మో అనింది. ఏం పొన్నాలు చెప్తున్నావు, వెనకాల తొట్టుంది కదా, ఆ తొట్టులో ఆడుకుంటా వాటర్ పడుతుంది, పైప్లో నుంచి వాటర్ తొట్టులో పడుతుంది కదా, అక్కడ ఏమైనా జారి పడిపోయిందా దాంట్లో ఆడుకుంటా అంటే, కాదు మో బావిలోనే పడిపోయింది మో అనింది. ఇంకా మా అమ్మకు భయమేసి అక్కడి నుంచి ఒక్క నిమిషంలో అక్కడి నుంచి వెంటనే ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఎక్కడ జయంతి, ఎక్కడ జయంతి, ఎక్కడ జయంతి, అది జరిగిన నిజం చెప్పిందంటే బతికిపోతుంది, లేకపోతే నా చేతుల్లోనే చచ్చిపోతుంది అనేసి కోపంగా బీపీ రైజ్ అయిపోయి మా అమ్మగారికి ఓ అని ఊగుతా ఉంది. ఇంత లోపల మా పెద్దమ్మ వచ్చి, అమ్మ నేను పిలుస్తానని నన్ను తీసుకుని, నేను ఆడుకొని బయట ఆడుకుంటా ఉంటే మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చేకాడికి మా అమ్మ వండుకొని, నిజం చెప్పు ఏం జరిగింది నిన్న పొలం దగ్గర అని అడిగింది. ఇంకా భయం వేసి నిజం చెప్తేనే నీకు సరిపోయిందనే కాడికి గట్టిగా చెప్పే కాడికి ఇంకా నేను చెప్పేసా, అమ్మ నీళ్ళు దాహం వేసింది, ఒకసారి నేను వెళ్ళి నీళ్ళు తాగాను, మళ్ళీ రెండోసారి తాగాడికి వెనకాతల నా నడుము కొట్టుకొని బావిలో పల్టీ వేసేసాను. పల్టీ వేసేసి ఎలాగో పట్టుకొని మళ్ళీ పైకి వచ్చేసానమ్మ, అందుకని భయం వేసింది, అందుకే నేను వెళ్ళను నిన్న పొలం కాడికి కూడా అనేసి కాడికి ఇంకా మా నానమ్మ మా పెద్దమ్మ అందరూ భయపడిపోయి, మా అమ్మ ఎంత గండం గడిచింది, పడి లేచి వచ్చిందంటే ఏ భగవంతుడో కాపాడాడు అని చెప్పి ఇంకా నాకు మంత్రాలు విభూదీలు అవి పెట్టించి ఇంకా ఏదో చేశారనమాట. అలా చేసి ఇదైంది. కాబట్టి దీంట్లో నీతి ఏం చెప్తున్నానంటే, పిల్లలు నీళ్ళ కాడ, బావుల దగ్గర, చెరువుల దగ్గర జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడు తొందరపడి ధైర్యంతో ఇట్లా నీళ్ళల్లో అంతా దిగకూడదమ్మా, జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి జరిగిందనుకో, మంచి కాలం కదా, నేను బయటపడినాను. అదే ఇంకేమన్నా ఉంటే ఏం చేసిండేది. కాబట్టి పిల్లలకు ఒకే నీతి, జాగ్రత్తగా ఉండండి. నీళ్ళ కాడ కానీ, కరెంటు కాడ కానీ, అగ్గి కాడ కానీ ఒక్క అడుగు దూరంగా భయంతో జాగ్రత్తగా ఉండాలని పిల్లల్ని కోరుకుంటున్నాను.